హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వారి బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల 2500 రూపాయల నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక చాలామంది చాలా రకాలుగా ఈ వీడియోలు అనేది యూట్యూబ్లో చేయడం అయితే జరుగుతుంది. మనకి 2500 రూపాయలు ప్రతి నెల జమ చేస్తారని. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎప్పటి నుంచి మనకి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది? మనకి ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే మనకి ఒక నెల నుంచి 100 రోజుల నుంచే ఈ కొత్త పెన్షన్లతో పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. తర్వాత గృహ లక్ష్మి ఇంటి కరెంట్ బిల్లు, అదేవిధంగా ఫ్రీ కరెంట్ బిల్లు, మనకి బస్ సౌకర్యం, ఫ్రీ యొక్క బస్ బిల్లు మహిళలకు అంటూ వివిధ రకమైన 6 గ్యారంటీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక 6 గ్యారంటీలలో మనకి దాదాపు ఒక 4-5 గ్యారంటీలు అనేది నెరవేర్చడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి ఆ ఒక్క గ్యారంటీ వచ్చేసి, 2 గ్యారంటీలు వచ్చేసి ఇటు మనకి కొత్త పెన్షన్ల పథకము, అదేవిధంగా ఇటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల పథకము. ఈ రెండు పథకాల కింద చాలామంది లబ్ధిదారులు ఆధారపడి ఉన్నారు కాబట్టి మనకి రెండు కొత్త పథకాలు రాబోయే దసరా కానుకగా రిలీజ్ చేయాలని మన మంద మాదిగ కృష్ణ గారు మనకి మీటింగ్ అనేది మహాసభ అనేది నిర్వహించడం అయితే జరిగింది. ఇక ఆ సభలో వెలువడైనటువంటి అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అంతేకాకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ అనేది చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా మీరు వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారి లబ్ధిదారులకు ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చేసినట్లయితే మనకి ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో, అదేవిధంగా మొన్న మంద మాదిగ కృష్ణ గారు మనకైతే నిర్వహించినటువంటి సభలో కీలకమైన అప్డేట్స్ అనేది వెలువడ అయితే కావడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు అనేది జమ చేయాలని డిమాండ్ అనేది చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ రెండు కొత్త పథకాల కింద రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు నెల నెల 2500 రూపాయలు ఇటు కొత్త పెన్షన్లను ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా మీరు పెంచాలని, ఈ దసరా కానుకగా డబ్బులు ఇవ్వాలని అయితే మీటింగ్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా వీలైనంత తొందరగా మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా, మనకి సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, మంచిగానైతే పథకము వాళ్ళకి వర్తిస్తే ఖచ్చితంగా ఓట్లు అనేది సంఖ్య అనేది మహిళలది ఎక్కువ ఉంది కాబట్టి మంచిగా జరుగుతుంది. కాబట్టి ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద 2016 రూపాయలు నుంచి 4016 రూపాయలు, 4016 రూపాయల వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని కేబినెట్ మీటింగ్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖకు డబ్బులను సిద్ధం చేయాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మహిళలు 18 నుండి 50 సంవత్సరాల లోపు బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింకు చేయించుకున్నటువంటి మహిళలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద అటు కొత్త పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. సో ఇక లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఈ రెండు పథకాలు వచ్చేసి దసరా కానుకగా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అయితే మనమైతే ఇక్కడ ఊహించవచ్చు. అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.